రాజరాజ నరేంద్రుని యొక్క పెంపుడు కుక్క దేశమంతా తిరుగుతూ ఈ వేములవాడ క్షేత్రంలో ఎక్కడైతే ధర్మగుండం ఉందో ఆ ధర్మగుండ స్థానంలో బురదగుంటలా ఉండేది. ఆ బురదగుంటలో వచ్చి కూర్చుండేసరికి వెంటనే ఆ కుక్క యొక్క కుష్ఠరోగమంతా తొలగిపోయింది. వెంటనే రాజరాజ నరేంద్రుడు కూడా స్వామివారి యొక్క ప్రాంగణాన్ని, ఆ ధర్మగుండ స్థలాన్ని చేరుకోగానే అతనికి కాళ్ళకున్నటువంటి పుండ్లన్నీ కూడా తొలగిపోయాయి. వెంటనే ఇక్కడ ఏదో మహత్వం ఉందని చెప్పి
భక్తులందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి ఉండండి. అందరూ కూడా చెప్పండి, జై బలో కోటిలింగేశ్వర భగవానికి, కోటిలింగేశ్వర భగవానికి జయ జయ కోటిలింగేశ్వర భగవానికి. అందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి ఉండాలి. అందరూ కూడా జయ హో కోటి దీపోత్సవ భగవానికి జయ హో కోటి దీపోత్సవ భగవానికి
ఈనాటి ఈనాటి కోటి దీపోత్సవానికి విచ్చేశారు తెలంగాణ
జయ జయ హో,
జయ జయ కోటి దీపోత్సవానికి
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు
జయ జయ హో,
జయ జయ హో కోటి దీపోత్సవానికి
శ్రీ గౌరవనీయులు శ్రీ ఎనుమల రేవంత్ రెడ్డి గారు, వారి
జయ జయ హో,
జయ హో కోటి దీపోత్సవానికి
ధర్మపత్ని శ్రీమతి గీత గారు, వారి వారిరువురికి
జయ జయ హో.
జయ హో కోటి దీపోత్సవానికి కోటిలింగేశ్వర భగవానికి.
కోటి దీపోత్సవ వేదిక సాదర స్వాగతం పలుకుతోంది.
భగవానికి జయ హో.
రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టండి. అందరూ కూడా అందరూ చెప్పండి, ఓం నమస్తే దేవదేవేశ
ఓం నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః నమో నమః నమో నమః.
నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః నమో నమః నమో నమః ఓం నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః భక్తులందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి చెప్పండి, ఓం శివం శాంతం జగన్నాథం లోక అనుగ్రహకారకం శివమేకం పరం వందే నక శికారాయ నమో నమః నమో నమః నమో నమః మహాదేవం మహాత్మానం మహాపాతక నాశనం మహాపాప హరం వందే మకారాయ నమో నమః.
ఓం నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. ఓం శివం శాంతం జగన్నాథం లోక అనుగ్రహకారకం శివమేకం పరం వందే శికారాయ నమో నమః నమో నమః నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతక నాశనం మహాపాప హరం వందే మకారాయ నమో నమః.
శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. కోటిలింగేశ్వర భగవానికి రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి చెప్పండి, జయ హో కోటి దీపోత్సవానికి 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 జయ హో కోటి దీపోత్సవానికి
జయ జయ హో. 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 జయ జయ హో.
మంగళవాయిద్యం ఆపాలి. ఓం అర్చద ప్రార్చద
ప్రియమేధాసో అర్చద అర్చందు పుత్రకాముత పురన్న ధృష్వర్చద అర్చద ప్రార్చద.
ఓం యో వైద
ఆం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
శ్రీ గురుభ్యో నమః.
హరిః ఓం. ఓం శంభవే నమో నమః శంభవే చ చ శంభవే
శంభవే
నమో
నమః శంభవే చ శంభవే చ చ శంభవే శంభవే చ మయో భవే మయో భవే చ శంభవే శంభవే చ మయో భవే శంభవ ఇతి శంభవే చ మయో భవే మయో భవే చ చ మయో భవే చ చ మయో భవే చ చ మయో భవే చ మయో భవే చ చ మయో భవే మయో భవే చ నమో నమశ్చ మయో భవే మయో భవే చ నమః. మయో భవ ఇతి మయః భవే చ నమో నమశ్చ చ నమః శంకరాయ శంకరాయ నమశ్చ చ నమః శంకరాయ
నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ నమో
నమః శంకరాయ చ
శంకరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ శంకరాయేతి శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ నమో నమశ్చ మయస్కరాయ మయస్కరాయ చ నమః. మయస్కరాయేతి మయః కరాయ చ నమో నమశ్చ చ నమః శివాయ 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 నమః శివాయ శివాయ నమో నమః శివాయ చ శివాయ నమో
నమశ్చ చ నమః నమః శివాయ చ
శివాయ చ శివాయ శివాయ చ శివతరాయ శివతరాయ చ శివాయ
శివాయ చ శివతరాయ
చ శివతరాయ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ
శివతరాయ చ శివతరాయ శివతరాయ
చ నమో నమశ్చ శివతరాయ శివతరాయ చ నమః.
శివతరాయేతి శివతరాయ
తరాయ
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓం సంతు సంతు భవంతో మహాంతో నిగృహంతో యనుమల వంశోద్భవస్య రేవంత్ రెడ్డి నామధేయస్య జన్మదినోత్సవాఖ్యే కర్మణి దీర్ఘాయుష్యాభివృద్ధిరస్తు.
తథాస్తు. తథాస్తు.
సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు.
యజమానస్య కృత తెలంగాణ రాష్ట్ర రాజ్య సకల సస్యాభి భోగభాగ్యాభి అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
సమస్త సన్మంగళాని భవంతు.
మంగళాని భవంతు.
సత్యా సంతు యజమానస్య కామా.
యజమానస్య కామాః.
కోటిలింగేశ్వరుడు అనంత కోటి ఫలితాలనిచ్చి ఆ పరమేశ్వర అనుగ్రహంతో సమస్తమైన శుభములు కలగాలని వేదాశీర్వచనాన్ని తెలుపుతున్నాం. జయహో కోటి దీపోత్సవానికి, జయహో కోటి దీపోత్సవానికి.
జయ జయ హో, జయ జయ హో.
శ్వేతార్కమూల గణపతి భగవానికి. సంకష్ట చతుర్థి పర్వదిన శుభసమయే శ్వేతార్కమూల గణపతయే నమః. దూర్వాయుగ్మం సమర్పయామి. శ్వేతార్కమూల గణపతయే నమః. పుష్పం సమర్పయామి. శ్వేతార్కమూల గణపతయే నమః. బోలో శ్వేతార్కమూల గణపతి భగవానికి. కార్తీక మాసం అందున సంకష్ట చతుర్థి ఈ రోజున ఈ రోజున సంకష్ట చతుర్థి కాజీపేట శ్వేతార్కమూల గణపతి యొక్క అనుగ్రహం కలిగింది. శ్వేతార్కమూల గణపతి భగవానికి. ఓం యో వైదాం బ్రహ్మణో వేదామృతేన వృతాంబురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. శ్వేతార్కమూల గణపతి సంపూర్ణ అనుగ్రహ ఫల ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు.
ఓం గద్రుద్రాయ ప్రచేతసే మేఢుష్టమాయతవ్యసే వోచే మశంతమగో హృదే సర్వోక్యేష రుద్రస్తస్మై రుద్రాయ నమోస్తు.
వోచే
యో రుద్రో అగ్నో యో అప్సుయ ఓషధీషు యో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై రుద్రాయ నమోస్తు. ఓం సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. పరమ పవిత్రమైన వేములవాడ రాజరాజేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో సుముహూర్తం జరుగుతోంది. పవిత్రమైన జీలకర్ర బెల్లం దర్శనమిస్తోంది. అందరూ నమస్కారం చేసుకోండి. ఓం యో రుద్రో అగ్నో యో అప్సుయ ఓషధీషు యో రుద్రో విశ్వా భువన తస్మై రుద్రాయ నమో అస్తు. ఓం విశ్వేత్తా దేశవనేషు ప్రవాచ్యాయ జగర్దమఘవన్నింద్ర సున్వతే పారావతం యత్పురుషం
వస్వపావృణోశరభాయ ఋషిబంధవే.
భక్తులందరూ కూడా పరమ పవిత్రమైన జీలకర్ర బెల్లాన్ని అందరూ కూడా కళ్ళకద్దుకోండి. రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి. సుముహూర్తం జరుగుతోంది. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
పర్వత ఇవావిచాచలిః ఇంద్రైవేహ ధ్రువస్తిష్ఠా ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతన్యతః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అపః క్షేత్రాని సంజయన్ను ఇంద్రజేన మధే ధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః.
అయం ముహూర్త సుముహూర్తో అస్తు. మాంగళ్య గౌరీదేవ్యై నమః. గౌరీర్మి మాతృలాణదక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే నవదే బభూషే సహస్రాక్షరా పరమే ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి మాంగళ్య గౌరీదేవ్యై నమః.
అష్టాపదే
సర్వోపచార పూజాం సమర్పయామి. పరమ పవిత్రమైన వేములవాడ రాజరాజేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో మాంగళ్య ధారణ జరగబోతోంది.